ఇగో ఫిరాయింపుల కేసులో స్పీకర్కు సుప్రీం నోటీసులు ఇచ్చేసిందట మొత్తానికి. చలో, హైదరాబాద్లో ఎండాకాలం వచ్చేసింది. Banjara Hills water filling station వద్ద ట్యాంకర్. మొత్తానికి ఎండాకాలం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది, ఈ ఎండాకాలం వచ్చేసింది. ఇక ట్యాంకర్లకు ఫుల్ గిరాకీ ఉన్నదట, వాటర్ ట్యాంకర్లకు. ఇక బంజారా హిల్స్లో వాటర్ ఫిల్లింగ్ స్టేషన్ వద్ద మొత్తానికి ట్యాంకర్లు వాటర్ నింపుతున్నటువంటి దృశ్యాలు ఇగో ఇక్కడ మనం చూస్తున్నాం. నీళ్ళ ట్యాంకర్లకు ఫుల్ డిమాండ్ అయిపోయిందట మొత్తానికి. కరువు, సాగునీరుకి కరువు, తాగునీటికి కరువు ఎందుకు వచ్చిందయ్యా అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కరువు అన్నట్టు. ఇక ఫిల్లింగ్ స్టేషన్ల వద్ద మొత్తానికి బార్లు. ఇక హైదరాబాద్ వెస్ట్ సిటీలో నీటి కొరత, రోజుకు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ట్యాంకర్లు బుకింగ్ చేస్తూ ఉన్నారట. ఇంత ఘోరమా? ఎండాకాలం ఇంకా ప్రారంభమే కాలేదు, పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ట్యాంకర్లను ఇప్పుడే బుక్ చేస్తూ ఉన్నారట. పరిస్థితి మరీ దారుణమైపోయింది. ఇక నిరుటితో పోలిస్తే ఈ మార్చి నాటికే యాభై శాతం బుకింగ్స్ పెరుగుదల. నిరుడు కేసీఆర్ పాలన ఉంది కదా, అప్పుడు వాటర్కి అంతా ఇంత ఇబ్బంది లేదు. కేసీఆర్ పోయిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు కాబట్టి ఈసారి బుకింగ్స్ ఎక్కువ పెరిగిపోతున్నాయి. అంటే ట్యాంకర్ వాళ్ళకు మేలు చేసిండు అన్నట్టు రేవంత్ రెడ్డి, ట్యాంకర్లకు మేలు చేసిండు అన్నట్టు. కాంగ్రెస్ అంటేనే కరువు, కరువు అంటే ప్రజల మధ్యలో కరువు వస్తుంది అనుకున్నాం కానీ నీళ్ళకు కూడా కరువే వస్తుందని ఇగో ఇప్పుడే అర్థమవుతా ఉన్నది. ఇక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నీళ్ల ట్యాంకర్లకు డిమాండ్ పెరిగింది. నల్లాల ద్వారా ఇక సరఫరా చేస్తున్నటువంటి నీళ్లు సరిపోకపోవడంతో ఇక ట్యాంకర్లు బుక్ చేసుకుంటున్నటువంటి వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నదట. ఈ సంఖ్య ప్రతిరోజు వేలల్లో ఉన్న ఉంటున్నది. ముఖ్యంగా వెస్ట్ వెస్ట్ సిటీ వైపు అంటే కూకట్పల్లి, శేర్లింగంపల్లి, కొండాపూర్, మాధాపూర్, IT corridor, Kokapet, Borabanda, S R S Nagar, Nizampet తదితర ప్రాంతాల్లో నీటిని మరింత ఆ నీటిని నీరుని నిరుటి మాదిరిగానే ఈసారి కూడా ఫిబ్రవరి నాటికే భూగర్భ జలాలు అడిగంటాయట. నిరుటి కంటే ఈసారి ఎక్కువగా ట్యాంకర్ల బుకింగ్ జరుగుతూ ఉన్నదంటే నీళ్లు లేనట్టే పరిస్థితి. నిరుటి కంటే భూగర్భ జలాలు ఈసారి పూర్తిగా అడుగంటిపోయినాయి, కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తిగా అడుగంటిపోయినాయి. ఇక ప్రైవేట్ ట్యాంకర్ల దోపిడీ, మెట్రో వాటర్ బోర్డు సరఫరా చేసేటువంటి ట్యాంకర్ల డెలివరీ ఆలస్యం అవుతుంద ఆలస్యం అవుతుండడంతో కొందరు ఇక ప్రైవేటు ట్యాంకర్ల నిర్వాహకులు పెద్ద మొత్తంలో వసూలు చేస్తున్నారు. ఇక మెట్రో వాటర్ బోర్డు సరఫరా చేసే ట్యాంకర్లకు కూడా ఐదు వేల లీటర్లు రూపాయలు ఐదు వందల ఐదు వందలు ఇక మొత్తానికి కమర్షియల్ అయితే ఐదు వేల లీటర్లు ఎనిమిది వందల యాభై వసూలు చేస్తున్నదట మొత్తానికి. అదే ప్రైవేటు ట్యాంకర్ల నిర్వహణకు మాత్రం ఇక ఒక్కో ట్యాంకర్కు వచ్చేసి వెయ్యి నుంచి రెండు వేల దాకా వసూలు చేస్తున్నటువంటి అంశం. ఇక ఇప్పుడే కాసులు కాసులు జేబులు నింపుకునేటువంటి సమయం ఎప్పుడయ్యా అంటే ఇగో ఇప్పుడే.
గాలి వచ్చినప్పుడే తూర్పాల బట్టాలన్నట్టుగా ఇగో ఇప్పుడే ట్యాంకర్లు ట్యాంకర్ వాళ్ళు మొత్తం డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తామన్నమాట. ఒక ట్యాంకర్ వచ్చేసి వెయ్యి నుండి రెండు వేలు దాకా ఇగో ఈ రకంగా వసూలు చేస్తూ ఉంటాయి. ఇక శివారు ప్రాంతాల్లో ప్రైవేటు ట్యాంకర్ల దోపిడీ పెరిగింది. ఇక కొందరు ట్యాంకర్ల నిర్వాహకులు అక్రమంగా ఇక బోర్డు వేసి నీళ్లను కూడా తోడుతున్నారట. వారు కూడా రోజుకు పదిహేను వందల నుంచి రెండు వేల ట్యాంకర్లను కూడా అమ్ముకుంటున్నట్టు కూడా సమాచారం ఉంది. ఇగో ఇది ఇంత ఘోరమా రేవంత్ రెడ్డి సార్? ఏందా ఈ పాలన? ఈ పాలన ఏందా? ఎవరికి చెప్పమంటావు? ఏం కథ? ఇగో ట్యాంకర్ చూడరు. ఇగో మూడేళ్లలో వాటర్ బోర్డు ట్యాంకర్ల సరఫరా ఇలా ఉన్నది. సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చేసి ఫిబ్రవరి ఎనభై ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు, మార్చిలో ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల తొంభై నాలుగు, ఏప్రిల్లో ఒక లక్ష అరవై వేలు, మేలో పద్నాలుగు ఒక లక్ష నలభై వేలు. మూడేళ్లలో వాటర్ బోర్డు ట్యాంకర్ సరఫరా ఇలా ఉన్నదట. ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు, ఒక లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రెండు ఇది మార్చిలో. ఇక ఏప్రిల్లో వచ్చేసి రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల తొం డెబ్బై ఆరు, ఇక మేలో రెండు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై, ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వచ్చేసి ఫిబ్రవరి ఇప్పుడే కాబట్టి ఒక లక్ష యాభై వేలు ఇది నీటి సరఫరా. దీంతో జనాలు మెట్రో వాటర్ బోర్డు వాటర్ ట్యాంకర్లను కూడా బుక్ చేసుకుంటున్నారు. ఇక మొత్తానికి టౌన్షిప్లు, గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్లలో ఉండేవారిపై ఉండేవారైతే పూర్తిగా ట్యాంకర్లపైనే ఆధారపడుతున్నారట. ఇక హరైజ్ హైరా హై రైజ్ భవనాలు ఉండేటువంటి సమీప ప్రాంతాల కాలనీల్లో కూడా సమస్య తీవ్రంగా ఉంది. అధికారులు ఊహించిన దానికంటే ఎక్కువగానే ట్యాంకర్లు బుక్ అవుతున్నాయట. దీంతో వాటర్ ఫిల్లింగ్ స్టేషన్ల వద్ద ట్యాంకర్లు ఇక మొత్తానికి క్యూ కట్టాల్సి వస్తున్నదట. ఇక నిరుడిలాగే ఇక వెస్ట్ సిటీలోని ప్రాంతాల నుంచి నుంచే ఇక ట్యాంకర్లకు ఎక్కువ డిమాండ్ పెరిగిందని కూడా వాటర్ బోర్డు అధికారులు చెబుతా ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు శాతం డిమాండ్ పెరిగి పెరగ్గా ఇక ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫిబ్రవరి వరి నాటికి నలభై నుంచి నలభై రెండు శాతానికి పెరిగిందట. ఇది రాను రాను మరింత ఎక్కువయ్యే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఇక పెరుగుతున్నటువంటి ట్యాంకర్ల డిమాండ్ను కూడా తట్టుకునేందుకు మెట్రో వాటర్ బోర్డు అధికారులు పెద్ద సంఖ్యలో ఫిల్లింగ్ ఆ పాయింట్లను కూడా పెంచినా ప్రయోజనం లేకుండా పోతుందని ఆయా పాయింట్ల వద్ద ట్యాంకర్లు గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తున్నటువంటి అంశం. మొత్తానికి ట్యాంకర్లు పెట్టుకొని వాటర్ నింపుకోవడానికి పాయింట్లు పెట్టినా కానీ గంటల తరబడి కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి నీళ్లకు కరువు రాబోతుంది. ఇక సాగునీరు అయితే ఇప్పటికీ ఆల్రెడీ పొలాలు ఎండిపోతూ ఉన్నాయి చాలా మటుకు. రెండు ఎకరాలు వేసుకుంటే ఒక పది గుంటలు పదిహేను గుంటలు మో పోను పోను ఒక ఇరవై గుంటలు, అంతకంటే ఎక్కువ మాత్రం పారడం లేదు. అంటే నీరు లేకుండా పోయింది. సాగునీరు మొత్తం భూగర్భ జలాలు మొత్తం ఎండిపోయినాయి. ఇక మన నీళ్ళన్నీ ఏపీకి పంపిస్తా ఉన్నాడట మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.